నమస్కారం జయరామకృష్ణరాజు గారు.
నమస్తే అండి.
వైఎస్ఆర్సీపీ పార్టీ అసలు ఉండబోతుందా? ఏమన్నా కాంగ్రెస్లో మెర్జ్ చేస్తారా? ఆయనేమో ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని అసెంబ్లీకి వెళ్ళట్లేదు. మీ పార్టీ సరైన ప్రతిపక్షంగా సరైన విధంగా పనిచేస్తుందా లేదా? ఒకవేళ పార్టీ అంటూ ఉంటే ఈ నాలుగు నెలల కాలంలో పార్టీ భవిష్యత్ కార్యక్రమాలు, కార్యాచరణ అని నిర్దేశించుకున్న స్థానిక ఎన్నికలకు సంబంధించి అంటే భవిష్యత్తు ఎట్లా ఉండబోతుంది వైఎస్ఆర్సీపీ పార్టీ భవిష్యత్తు?
మా పార్టీ సిద్ధాంతం విధానం వేరండి, మా జగన్మోహన్ రెడ్డి విధానం వేరు. నాలాంటి కార్యకర్త నాయకుడు ప్రజల కోసం పార్టీ కోసం సేవ చేయాలంటే పార్టీలో ఉండాలి తప్ప వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి నాకు అధికారం లేదో, జగన్మోహన్ రెడ్డి తిట్టాకో లేదా చేయటాకో నాకు అధికారం ఉండాలనో కాన్సెప్ట్లో అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరగవండి.
క్లోజ్.
ఎందుకంటే సంస్కరణలు అది తీసుకురావడంలో మనం ఫస్ట్ ప్రయత్నం. సర్లే మా వైసీపీ పార్టీ కార్యకర్తల నాయకులు తిట్టుకుంటే నన్ను తిట్టుకుంటారులే, ప్రజలకు మంచి చేసాం. ఆయన దేవుణ్ణి నమ్ముతాడు, కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాడు. ఆయనకి వ్యక్తిగతంగా యేసు ప్రభు అంటే ఇష్టం. ప్రజలు సేవ చేసే అధికారం దేవుడు మనకు అవకాశం ఇస్తే అధికారం ఇస్తాడు, లేకపోతే మనం ప్రతిపక్షం చేసుకుంటాం. మా నాయకుడు ఈ గాలివానలు కానీ ఒకవేళ పార్టీ ఉంటుందో లేదా పోతుందో అనేది అతను ఏం తగ్గడండి. ఆయన ప్రజలకు సర్వీస్ చేయాలి, మంచి పని చేయాలి. ప్రతిపక్ష పార్టీగా అప్పుడే మా కార్యకర్తల నాయకుల్ని, ఎమ్మెల్యే ఇన్ఛార్జీలని వాళ్ళందరినీ కూడా ప్రజాసేవ చేయమని అప్పుడే జగన్మోహన్ రెడ్డి ఐదారు నెలల నుంచి ప్రెజర్ చేసేస్తున్నారండి. ఆయన మా వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు దాకా ఎందుకంటే ఇప్పటి నుంచి మనం అన్నీ చేస్తే బయటపడిపోతాయి వాళ్ళు, జాగ్రత్త పడిపోతారు, మనం కొన్నాళ్ళు వెళ్ళనిద్దాం, మన ప్రజలకు మంచి చేశారు, ప్రజలు మన పక్కన కూర్చోబెట్టారు, ఇంకా మీరు ప్రజాసేవ అంటారంటే వెయిట్ చేద్దాం, ఒక సంవత్సరం రెండేళ్ళు ఆగండి అంటే ఆయన ఆగట్లేదు.
అంటే అంటే ఆయన ఉంటారంటారు, ప్రజాకు సంబంధించి సమస్యలు వచ్చిన ప్రజా పోరాటంలో ఆయన ఉంటాడు, నిలబడతాడు.
ఎక్కడ రిక్వెస్ట్ చేస్తున్నాను మా వైసీపీ కార్యకర్తల కేడర్కండి, రాజశేఖర రెడ్డి గారి అభిమానంతో మేము అందరం వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయ్యాం. తండ్రి గారి ఆశయాలు అతను తూచా తప్పకుండా పరిపాలిస్తున్నాడు. అయాల రాజశేఖర రెడ్డి గారికి ఆలోచన ఒకటే, ఫస్ట్ టైం బాగా మెజార్టీకి వచ్చారు, కార్యకర్తల కేడర్కి ఫ్రీడమ్ ఇచ్చారు. సెకండ్ టైం అధికారంలోకి వచ్చేటప్పుడు మనకు ఓటింగ్ శాతం తగ్గింది, సీట్లు తగ్గింది. ఏంటి దీనికి తేడా అని ఆలోచిస్తే మన నాయకుల వల్ల మనం ఎక్కువ ఫ్రీడమ్ అవ్వడం వల్ల ఇబ్బంది జరిగిందంటే సర్లే మనం తప్పు చేసాం, ఇంకా మన కార్యకర్తలు నాయకులు వాళ్ళకున్న పవర్స్ వాళ్ళు ఉంటే తప్ప మనం తప్పు చేయకూడదని చెప్పి ఆయన సెకండ్ పరిపాలన పరిపాలన చేసి గాలివానలో కూడా రచ్చబండ కార్యక్రమం పెట్టుకుని మనం ఫస్ట్ టైం మిస్ అవ్వకూడదు, సర్లే ఏమవుతుందో ఏం పోతుందని ప్రయాణం సాగించారు. మా వైసీపీ కార్యకర్తలు కూడా అదే చెబుతున్నాను, రాజశేఖర రెడ్డి ఆశయాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఏ కొంతమంది వ్యక్తులు ఇవాళ షర్మిల గారు కానీ విజయసాయి రెడ్డి గారు కానీ పార్టీ నుంచి బయటికి వెళ్ళినా పార్టీలో ఉన్నాళ్ళు ఉండి పార్టీకి వెళ్ళగా వెళ్ళగానే మేము వాళ్ళని తిట్టుకుంటాం తప్పు కదండి. పార్టీలో ఉన్నారు, రాయల్టీకి గౌరవించాం.
జగన్మోహన్ రెడ్డి గారిని మీరు కలిసారా ఓడిపోయిన తర్వాత, అంటే పార్టీ ఓడిపోయిన తర్వాత?
ఈ జగన్మోహన్ రెడ్డి కలవలేదు, రోజు రోజు ఆలోచిస్తూ ఉంటాం జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి నాయకుడు ప్రజలు ఓడించేశారు. నాకు రాత్రుల్లో నిద్ర కూడా పట్టదు, వెలుగుతూ ఉంటాను. నేను అప్పటి నుంచి ప్రెస్ మీట్లు ఇవన్నీ ఇద్దామని చూసుకుంటే సర్లే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, సర్లే మన ఉండిలో కూడా మనకి ప్రజలు ఇంత కష్టపడ్డాం, మా పివిఎల్ గారు ప్రజాసేవ చేశారు. వ్యక్తిగతంగా అన్న కనీసం అరవై వేలు ఓట్లు మెజార్టీ ఇచ్చారండి తెలుగుదేశం గారు. రఘురామకృష్ణరాజు అప్పుడే వచ్చారండి. కొత్తగా వచ్చిన వాళ్ళు అరవై వేలు మెజార్టీ ఇచ్చారు. ఏదో మనం చేసిన సర్వీస్, కోవిడ్లో చేసిన సర్వీస్, కరప్షన్ లేకుండా చేసిన సర్వీస్ ఆయన వ్యక్తిగతంగా ఆయన్ని గౌరవించలేదు. ఓడిపోవడం సహజం, పదివేలు పదిహేను వేలు. మా ఉండిలో మహాదారుణం అండి. పక్క కాన్స్టిట్యున్సీ భీమవరం ఒక ఓసారి పోయినా ఓసారి నగ్గుతుంది. ప్రజలకు నిత్యం సర్వీస్ చేసిన మళ్ళీ ఓట్లు వచ్చినప్పుడు కులాల సమీకరణలో తెలుగుదేశం విన్ అవుతుందండి. అది ఇప్పుడు జనసేన ఉందండి.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారు జనసేన కానీ బీజేపీ సపోర్ట్ లేకుండా చంద్రబాబు నాయుడు సీఎం అవ్వలేడు. ఈ జనసేన కలిసేటప్పటికి మా గోదావరి జిల్లాలో ఎక్కువ కాపుల ఓట్లు ఎక్కువ ఉంటాయండి. ప్రతి ఓడు ఏ కులం ఆ కులం చూసుకుంటాం కదండి, రాజకీయంగా మన నాయకుడు ఎదగాలని కోరుకుంటాం కదా. ఆ సమీకరణంలో ఈ సర్వీస్ చేసి జగన్మోహన్ రెడ్డి కాపు నేస్తం ఇచ్చాడు, ఇవన్నీ ఇచ్చాడు. మన ఆక్వా రైతులకి ఐదేళ్ళు ఫ్రీ సబ్సిడీ కరెంట్ తగ్గించి ఇచ్చాడు. వాళ్ళు కూడా తిడతారండి. ఇప్పుడు కులం వైజ్ కాపులు కొన్న నాయకుడు ఉన్నాడు, వెళ్ళిపోయాడు. మనకి
అదే వర్గాల వారిగా విడిపోయి
కాపు నేస్తం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు ఐదేళ్ళు ఇవ్వలేదు, కాపు నేస్తం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. సర్లే మన నాయకుడు ఎదరికి వెళ్తున్నాడు, రాష్ట్రంలో దేశంలో పేరు వస్తున్నాడు, మన నాయకుడు వెనకాల ఆ కమ్యూనిటీ ఆ కులం జర్నీ అవ్వడం తప్పులేదు. ఈ ఆక్వా రైతులు ఉన్నారు చూసారండి, మామూలుగా పేదవాడికి ఇచ్చేది మూడు ఎకరాల రూపాయలు సబ్సిడీ అండి. జగన్మోహన్ రెడ్డి మా బీవీఎల్ గారు కలిసినప్పుడు మనం ఉండిలో హామీ ఇచ్చామని రూపన్నర చేసి అప్పుడు అధికారం వచ్చిన రెండు మూడు నెలలకే అన్ని ఎకరాలకి ఇచ్చేసారు సబ్సిడీ అండి. Aqua aqua zone, non aqua zone టోటల్గా సబ్సిడీ ఇచ్చేసారు. సబ్సిడీ ఇచ్చేసి కల్చర్ బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. సబ్సిడీ కొంత ప్లస్, కాకపోతే అంటే కరెంటు ట్రాన్స్ఫర్ అయ్యే రేటు పెరిగింది, అది కొంత మైనస్. ఈ దగ్గరికి వచ్చి వాళ్ళు సబ్సిడీ భారం పెరిగిపోతుందండి. అప్పుడు ఏం చేశారంటే పది ఎకరాల లిమిట్ తీసుకొచ్చారు. పది ఎకరాల పైన ఏమో కమర్షియల్ రేటు, పది ఎకరాల ఏమో సబ్సిడీ. సర్లే పది ఎకరాల సబ్సిడీ తీసుకున్న రైతులు నైంటీ పర్సెంట్ ఉంటారండి. ఈ సబ్సిడీ తీసుకున్నవాడు కూడా జగన్ తిడతాడండి. అంటే జగన్ వ్యక్తిగతంగా మంచోడు కాదని ఒక సైకాలజీగా మైండ్ సెట్ అండి ఇది. రాజశేఖర రెడ్డి అంటే ఇష్టపడేవారు. ఈ ఒక టెన్ పర్సెంట్ ఓటింగ్ ఏంటంటే వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి మంచి చేసిన ఈ పథకాలు ఇచ్చేస్తున్నాడు, నాశనం చేస్తున్నాడు అని కాన్సెప్ట్లోకి వెళ్ళిపోయారు. ఈ ఆక్వాకల్చర్కి ఇచ్చిన సబ్సిడీ ఎవరికి అంత ఎక్కువ ఎవరికి ఇవ్వలేదండి. ఇంత సబ్సిడీ ఇచ్చిన రైతులు కూడా Jaganmohan Reddy anti.
Okay, thank you sir, thank you very much.
Vamsi గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అండి, thank you sir.